బ్రహ్మర్షి గోత్రోభవస్య నామధేయస్య వలందాస్ కృష్ణయ్య నామధేయస్య సహ ధర్మపత్ని కవిత నామ్ని పుత్రపౌత్ర
కవిత ఉషశ్రీ.
ఉషాశ్రీ నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం గోత్రోభవస్య ఊర్ధ్వఋషి గోత్రోభవస్య నామధేయస్య విక్రమ్ నామధేయస్య సహ ధర్మపత్ని కవితా నామ్ని సోదరస్య అమరేష్ కుమార్ నామధేయస్య మాతృమూర్తుస్థానేన ప్రమీలా నామధేయస్య అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః. ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యత్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. ఓం శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమః శివార్పణమస్తు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం శతమానం భవతి శతాయు పురుష శతవేంద్రియ ఆయుష్యవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితిం శతం దీర్ఘమాయు. Sri Punyalingeshwara Swamy దివ్య అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు.
రండి, ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం. మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి, ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం. పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
మాకు ఈ జ్యోతిర్లింగాలు ఇదంతా చూస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తున్నది.
ఆనందంగా ఉంది.
మేము కూడా ఒక 3 జ్యోతిర్లింగాలు తిరిగి వచ్చామండి. కానీ ఇక్కడ చూస్తే మాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ జ్యోతిర్లింగాలని ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయం.
చాలా గొప్ప విషయం.
మాకు చాలా సంతోషంగా ఉందండి. మాకు కూడా మా వంతు సాయంగా మాకు ఒక ఇటుకని ఇచ్చి ప్రతిష్టాపన చేయడం గురించి ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా అమ్మది ఈరోజు జరుగుతున్నందుకు కూడా మేము ఇదంతా దర్శించుకున్నందుకు సంతోషంగా ఉంది మాకు.
చాలా సంతోషంగా ఉంది.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో choutuppal లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram.
స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 punyalingeswara swamy Kshetram .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.